మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ మా వీడియోని ఎంతో సపోర్ట్ చేస్తూ ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నిన్న ఒక అబ్బాయి, ఒక మిత్రుడు, అతను కష్టాలు చెప్తున్నాడు, అతను సంపాదన చెప్పాడు. నాకైతే కళ్ళు తిరిగిపోయినాయి. ఇన్ని రోజులు నేను ఖర్చు ఎక్కువ పెడుతున్నానేమో అనిపించింది, కానీ నేను చాలా రైట్ రూట్లో నడుస్తున్నాను నాకు అర్థమైంది. స్వతంత్ర వృత్తులు చేసేవాళ్ళు ఈ కష్టాలు ఎందుకు వస్తాయి, ఎందుకు సక్సెస్ కాలేరు అనేదానికి 2-3 పాయింట్లు చెప్తానండి. ఒకటి, చేసే వృత్తిలో పోటీలు ఎదుర్కొంటా బాధపడే వాళ్ళు నాలాంటి వాళ్ళు చాలామంది పెద్దవాళ్ళు ఇచ్చిన ఆస్తులు అమ్ముకుంటూ నటన జరుపుతూ ఒక జీవనాన్ని గడుపుతున్నారు. కొంతమందికి సంపాదన డైలీ సంపాదన బాగుండి అల్ప సంపాదన అంటారు కదా, అప్పటికప్పుడు వచ్చే సంపాదన. అంటే ఈరోజు ఒక హౌస్ వైరింగ్ చేసేవాళ్ళు కావచ్చు, మోటార్లు పని చేసేవాళ్ళు కావచ్చు, మోటార్లు వైరింగ్ చేసేవాళ్ళు కావచ్చు, సెల్ ఫోన్ రిపేర్ చేసేవాళ్ళు కావచ్చు, నాలాగా బైక్ హెడ్లు చేసే ఫౌండరీ వర్క్ వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న వర్క్షాపులు కావచ్చు, మెకానికల్ కావచ్చు. వీళ్ళందరికీ కూడా అల్పం అంటే రెగ్యులర్గా పని ఉండదండి. సీజన్ వారీగా అప్ అండ్ డౌన్గా ఉంటుంది పని. వచ్చిన రోజు ఒక్కో రోజు అమౌంట్ చాలా ఎక్కువ వస్తుంది. కొంతమంది కమిషన్లు కూడా వస్తాయి. అంటే మాకు రావు, మాకు అవకాశం లేదు. కానీ వాళ్ళు ఏమైందంటే కష్టం 1000 రూపాయలు, కమిషన్ 1000 రూపాయలు వచ్చేసరికి ఈ 1000 రూపాయలు వరకు వచ్చినాయి కదని చెప్పి ఇంట్లో విలాసమైన వస్తువులు కొనటం, అప్పులు చేసుకుంటారంటే ఫైనాన్స్ తీసుకుంటే డైలీ కట్టుకోవచ్చు కదా, ఈ ఫైనాన్స్ తీసుకుంటే మనం మిగులుతాయి, లేకపోతే మిగలవైన ఒక రకమైన ఆలోచనతో ముందుకెళ్తూ ఉంటారు. నాకు తెలిసి ఒక అబ్బాయి 20 సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నాడు. ఎన్ని లక్షలు కట్టుంటాడు వడ్డీ నాకు తెలియదు. ఈ అల్ప సంపాదన వచ్చేవాళ్ళు తెలివి కల వాళ్ళు ఏం చేస్తారంటే కాలం అనుకూలంగా ఉన్నప్పుడు ఎక్కడైనా స్థలాలు కొనిపెట్టుకోవటం, కాస్త గోల్డ్ చేయించుకోవటం, ఎల్ఐసీలు కట్టుకోవటం, బ్యాంకులో డిపాజిట్ చేసుకోవటం, ఆర్డీలు కట్టుకోవటం, ఇలా చేసి ఈరోజు 26 సంవత్సరాల్లో వాళ్ళు ఇవాళ కోటీశ్వరులు అయిపోయిన వాళ్ళు కొద్దిమంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళే. ఈ 20 సంవత్సరాల్లో ఈ విలాసాలకు పోయి అక్కడే ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కొంతమందికి నాలాంటి వాళ్ళకి పని చేద్దామని కూడా ఒక పని నిలబెట్టుకునేటప్పుడు ఎవరెవరికి వచ్చి కొట్టకపోతుంటారు. ఇది ఒక సమస్య. అంటే అలాంటి అవకాశాలు లాగా మా పోటీలకు రావు. వచ్చిన వాళ్ళే నిలుపుకోలేకపోతున్నారు. ఎలా అంటే పక్కన వాళ్ళతో పోటీ పడటం, ఇంట్లో ఇల్లాలు సహకరించకపోతే వచ్చే కష్టాలు చాలా ఉంటాయి.
అవును. కరెక్టే.
మా పిల్లలు చిన్నప్పుడు స్కూల్కి పోయేటప్పుడు మీరు నమ్ముతారు నమ్మరు, రూపాయి అనుకుంటా నేను ఇచ్చింది. రూపాయినా?
ఆ! రూపాయి.
రూపాయి రూపాయి కానిచ్చిస్తుంటే పక్కన పిల్లకాయలు వాళ్ళు కొనుక్కుంటుంటే మా పిల్లలు ఇంట్లో వచ్చి అల్లరి చేయాలి పాపం వాళ్ళు కూడా
రూపాయి కాడ్నుంచి. అయితే ఇచ్చిన కాడికి తీసుకొని చక్కగా స్కూలుకెళ్ళేవాళ్ళు.
తీసుకొని పోయేవాళ్ళు. అలా తీసుకొని ఎందుకు పోయారంటే ఆ పిల్లలు, నేను మామూలు స్కూల్లో చేర్చానండి. అంటే గవర్నమెంట్ స్కూల్ కాదు కానీ గవర్నమెంట్ స్కూల్ లాంటి స్కూల్, ప్రైవేట్ స్కూల్. అంటే ఫీజు ఎంతంటే ఆ రోజుల్లో మంచి స్కూల్ అయితే 300 రూపాయలు నెల ఫీజు ఉంటే నేను డైలీ నెలకి 50 రూపాయల ఫీజు ఉండే స్కూల్లో చేర్చా.
తక్కువ ఫీజులతో. అవును.
ఆ చిన్నగా 7th class వరకు అక్కడే చదివించా. 7th క్లాస్కి వచ్చారు, ప్రమోషన్ వచ్చి మా పిల్లలకి 5 రూపాయలు అంత ఇచ్చారు. 5 రూపాయలు 2 రూపాయలు వేయటం మొదలుపెట్టా. అక్కడి నుంచి 10th దాకా 5 రూపాయలు ఇచ్చాను. 10th నుంచి ఇంటర్మీడియట్కి ప్రమోషన్ వచ్చిన తర్వాత 10 రూపాయలు ఇచ్చాను. డిగ్రీకి మా అబ్బాయికి ఇచ్చింది 20 రూపాయలు. ఇలా పిల్లల్ని తక్కువ బడ్జెట్లో చదివించుకుంటా రాబట్టి కొంతవరకు పిల్లలు సక్సెస్ అయ్యారు. నేను ఒకటి ఒకటి రాత బాగలేక మనకి వచ్చే ఆటంకాలు ఒకటి, మన చేతులారా చేసుకునేది ఒకటి. నేను డైరీ రాసుకునే అలవాటు ఉంది. నా పని చాలా తక్కువ. ఈ తక్కువ పనిలోనే ఉన్న పొలాల ఆస్తులన్నీ అమ్మేసుకున్నాను. అయి ఇయాల చాలా విలువ అంటే దరిద్రుడి చేతిలో ఏదున్నా దానికి విలువ ఉండదు. బంగారం ఉన్నా విలువ ఉండదు. అదృష్టవంతుడి చేతిలో ఏదున్నా విలువ పెరిగిద్ది. అలాగే నేను డైరీ రాసుకోవటం, ఇంట్లో ఖర్చులు ఎప్పటికప్పుడు ఎస్టిమేషన్ వేసుకోవటం, దానివల్ల ఏ తగ్గించుకోవాలా, ఏ పెంచుకోవాలా ఆలోచన చేస్తూ కొన్ని ఫంక్షన్లకి అన్నిటికీ ఫంక్షన్లన్నీ నిషేధించాం. లాస్ట్కి మా అత్త మామ వాళ్ళ దగ్గర కూడా కట్ చేసుకున్నాం. ఎందుకంటే ఎక్కడికి పోయినా మన దగ్గర సంపాదన లేకపోయినప్పుడు మనకి ఎవరేం పెట్టరు, కానీ చులకనగా చూస్తారు, నీతులు చెప్తూ ఉంటారు.
అవును.
అందుకని నన్ను అర్థం చేసుకుని మా ఆవిడ వాళ్ళ పుట్టింటికి కూడా పోవటం ఆపేసింది. దానివల్ల నేను చాలా
నేను పోనండి. అదొకటి ఎందుకు గాని నాకు కూడా పోవడం ఇష్టం ఉండదు.
ప్లస్ అయ్యాము. అయితే చాలామంది చేసే పని ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళు పక్కన ఆడవాళ్ళతో పోటీ పడి వాళ్ళ పిల్లలు పెద్ద స్కూల్లో చదువుతున్నారు, మన పిల్లలు కూడా అలా చదువుకోవాలని చెప్పి చేరుస్తుంటారు. ఆ పిల్లల్ని చిన్నప్పుడు చేర్చినప్పుడు అంటే ఇప్పుడు వీడికి వచ్చే అల్ప సంపాదన సరిపోయింది. వాళ్ళు పెద్ద అయ్యే కొంది అక్కడ ధనవంతుల పిల్లలు చదువుకుంటుంటారు కదా, వాళ్ళు పెట్టే ఖర్చులు వీళ్ళు కూడా పెట్టాలనుకుంటారు. ఇది పిల్లలు తప్పు కాదు, 100% పెద్దలు తప్పే. మెయిన్ ఇంటి ఇల్లాలు చెప్పిన మాట ఏంటంటే భర్త తప్పేనండి. అది కుటుంబం అంతా పాడైతే కుటుంబ యజమాని తప్పు. మనం ఫస్ట్ నుంచి అలా అలవాటు చేసుకుంటూ వస్తే తర్వాత మనం కంట్రోల్ చేసుకుంటూ చేసుకోలేము. ఇలా విపరీతమైన ఖర్చులు పెరిగిపోయి సంపాదన ఈ అనుకున్న కాలం ఎల్లకాలం ఒకటిగా ఉండదు కదా. స్వతంత్ర వృత్తుల వారికి పోటీ పెరుగుతుంటుంది పనిలో. పోటీ పెరిగినప్పుడు అప్పులు ఎక్కువై తలకాయ పట్టుకొని తలకాయ గీక్కుని పిచ్చి లేసిపోయి పిల్లలకు సమాధానం చెప్పుకోలేక, భార్య సమాధానం చెప్పలేక ఎన్ని రకాలుగా బాధలు పడాలంటే అన్ని రకాల బాధలు పడాలి. మనం కనుక డైరీ రాసుకోవడం కానీ అలవాటు పడితే మనకి వచ్చే ఆపదలు ముందుగానే అర్థమవుతాయి. నేను డైరీ రాసుకోవడం వల్ల నాకు నా పని ఎప్పుడు ఎంత అనేది నాకు అర్థమైంది. నేను గర్వపడే పరిస్థితి రాదు. ఒకరోజు పని ఎక్కువ చేసినా, ఒక 2-3 రోజులు పని లేకపోయినా టోటల్గా నెల మొత్తం చూసుకుంటా, లేకపోతే సంవత్సరం మొత్తం చూసుకుంటా. ఓహో, నా సంపాదన ఇంతేనా, మనకి ఏదో పెద్దల నుంచి వచ్చేది, ఇవన్నీ కలుపుకొని పిల్లల్ని జాగ్రత్తగా చదివించాలని చిన్నగా మా అబ్బాయిని డిగ్రీ వరకు కూడా ఊర్లోనే చదివించి, డిగ్రీ అయిపోయిన తర్వాత ఎంబీఏకి బయట చేర్చి ఆ 2 సంవత్సరాలు కొంచెం స్ట్రగుల్ అయ్యాను. ఎట్నా మా అమ్మ సపోర్ట్ ఉండి బట్టి బయటపడ్డా. దానికి తగ్గట్టు అబ్బాయి ఒక జాబ్ చేసుకున్నాడు, అమ్మాయిని ఊర్లోనే టీటీసీ చదివించిన అమ్మాయి జాబ్ చేసుకుంటుంది. ఇలాంటి పరిస్థితులు చాలా మనకు ఎదురవుతుంటాయి.
పిల్లల చదువులో మనం ఎప్పుడు పోటీ పడలేదులే. మనకున్న దాంట్లోనే మేము చదివించుకున్నాం.
నేనేమంటానంటే ఇరుగు పొరుగు వారు మనకి వాళ్ళకి ఇరుగు పొరుగు వారితో పోల్చుకోవటం వల్ల, నలుగురు చుట్టాలు ఇళ్ళకి పోయి రావటం వల్ల ఈ సమస్యలు వస్తాయి. గొప్పగా బతకాలని చెత్తగా బతుకుతుంటాం, నిరంతరం ఆలోచనలో బతుకుతుంటాం. బాగా అలవాటు చేసిన పిల్లల ఖర్చు వాళ్ళు ఆగమంటే ఆగుతారా? పెద్ద స్కూల్లో చదివించాం, ధనవంతుల పిల్లకాయలు స్నేహం అవుతారు, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా బతకాలని ఆశపడతారుగా.
అవును.
పిల్లలకు తెలియదుగా తల్లిదండ్రుల పరిస్థితి. అలాగే మన ఏమంటారు, మనకు దగ్గర గోసి పెట్టుకోమంటారు. అలా పెట్టుకోకుండా బాగా సంపాదన స్వతంత్ర వృత్తిలో జీవించే వాళ్ళు ఆలోచన లేకుండా ఇలా జీవితాలు వ్యర్థం చేసుకుంటారు. ఆలోచన కలిగిన వాళ్ళు ముందు చూపు చూసుకొని కాలం అనుకూలంగా ఉన్నప్పుడే 10 రూపాయలు వెనకేసుకొని, కాలం వ్యతిరేక దిశలో నడిచేటప్పుడు వాటిని వ్యాపారం కింద మార్చుకొని వ్యాపారం చేసుకుంటూ బాగా హ్యాపీగా బతుకుతున్నారు.
నాలాంటి అవకాశాలు లేనోడు జాగ్రత్త ఉన్న దాంట్లో జాగ్రత్త ఖర్చు పెట్టుకుంటూ జీవితంలో ఒకటి చేతికి చిక్కకుంటే జాగ్రత్తగా వెళ్తున్నాడు. అన్ని అవకాశాలు ఉన్నోడు వ్యర్థంగా ఖర్చు పెట్టుకొని రేపనే రోజు లేకుండా గొప్పలకు పోయి అప్పులు చేసుకుని బాధపడతా ఉన్నారు.
గొప్పలకు పోయి అప్పులు చేసుకుంటున్నారు.
దీన్ని బట్టి అర్థమైందండి, ఇంటి ఇల్లాలు ముందు అర్థం చేసుకోవాలి మనల్ని. మనం ఇంటి ఇల్లాలు మనల్ని అర్థం చేసుకుంటే మనం సక్సెస్ మొదటి మెట్టుక్కుతాం. ఆ తర్వాత పిల్లలకి అర్థమయ్యేటట్టు ఇల్లాలు చెప్పుకోవాలి, తల్లి చెప్పుకోవాలి పిల్లలకి ఖర్చులు ఇవన్నీ. అంతేగాని గొప్పలకు పోయి మన స్థాహతకి మించి పెద్ద పెద్ద స్కూల్లో చేర్చడం, పెద్ద పెద్ద స్కూల్లో చేర్చావు, ఇంటర్మీడియట్ అయిపోయి నీ పని అయిపోయింది. ఇంకా తర్వాత ఇంజనీరింగ్ లక్షలు నువ్వు కట్టలేవు. అప్పుడేమైంది, వాడు బాగా ధనవంతుల పిల్లకాయలతో సహవాసం చేసి వాడు అనుకున్న స్కూల్లో చేర్చకపోయాక వాడు ఒక రకమైన ఎటు పోలేక అక్కడే స్టక్ అయిపోతాడు. ఈ సాధారణమైన స్కూల్లో చేరిన పిల్లకాయలు 15,000 20,000 రూపాయలు జాబు దేనికి దానికి. వీడేమంటాడు, నేను పెద్ద స్కూల్లో చదివా, నా కెపాసిటీకి ఈ ఉద్యోగం అంటాడు. వాడి కెపాసిటీ తగ్గట్టు కోచింగ్ ఇప్పించాలన్నా, వాడి కెపాసిటీ తగ్గట్టు పెద్ద పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ చేర్చాలన్నా మన శక్తి సరిపోదు. ఇలా మధ్యతరగతి వాళ్ళు ఆలోచన లేకుండా చాలామంది బాధలు పడుతూ ఉంటారు. ఇది తప్పుగా అనుకోవద్దు. ఇలా జీవితాంతం ఇంకా కష్టాలు పడుతూనే ఉండాలి. కష్టాలు పడటానికి ఒక రకంగా కాలం అయితే, ఒక రకంగా మనం చేసుకున్న పొరపాట్లు కొంత ఉంటాయి.
ఒకటి మనకెన్ని దెబ్బలు తగిలినా ప్రతి ఒక్కటి మా వారేసే లెక్క ప్రతి ఒక్కటి లెక్కేస్తాడు. అవసరమైన దానికి, అవసరం లేని దానికి లెక్కేసి, ఈరోజు ఇలా ఉన్నామంటే లెక్క రాసుకోబట్టి, డైరీ రాసుకోబట్టి. అది.
నేను చేసే పనిలో 2020లో మా అమ్మాయి మ్యారేజ్ చేశాను. మ్యారేజ్ చేసిన తర్వాత చిక్కులు వచ్చినాయి, సమస్యలు వచ్చినాయి. వాళ్ళు మా నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేశారు. ఇంకా నాకు అర్థమైంది, మనం ఎంత అప్పు చేసి ఇచ్చినా మనం పోతాం, ఆ తర్వాత అమ్మాయి భవిష్యత్తు బాగుండదని చెప్పి నేను ఒకటే చెప్పాను, మీరు సాక్కోగలిగితే సాక్కోండి, లేకపోతే మా అమ్మాయిని మా ఇంటికి పంపించేయండి అని పంపించేశారు. ఇప్పుడు ఇంకా ఆ సమస్య అనేది ఇంకా వదిలేసాం.
అది అసలు వద్దులే, మనకు అవసరం లేదు.
లేకపోతే అమ్మాయి అక్కడే ఉంటే ఈరోజు మా జీవితం ఉండదు.
అవును.
లెక్కేసుకోవడం వల్ల అర్థమైపోయింది. ఎందుకంటే మనం ఒకరికి పెట్టే స్థాయి స్తోమత మన దగ్గర లేదు. లేనప్పుడు ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. ఇంకా ఆ సమస్యని పరిష్కరించమని పరిష్కరించమని ఎక్కేస్తున్నారు జనాలు చాలామంది. ఒక రోడ్డు సమస్య 7 సంవత్సరాలు పెట్టింది, బైపాస్ రోడ్డు, హైవే రోడ్డు అంతా అయిపోయి మా ఊర్లోనే పెండింగ్ పడింది. అంత ప్రభుత్వాల చేతిలో ఉన్న రోడ్డుకే 7 సంవత్సరాలు పెట్టిందంటే మన సామాన్యులకి మనకు వచ్చే సమస్యలు కొన్ని కొన్ని మన చేతుల్లో ఉండవు. అది కాలమే పరిష్కరించాలి.
అక్కడ 90% వాళ్ళు చూసుకుంటే 10% మనం సర్దగలము. వాళ్ళు 90% మన మీద ఆధారపడితే మనమేం చేయగలం?
ఆధారపడితే మనం ఏం చేయలేము. అందుకని పిల్లలు పెళ్లి చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ ఏదైనా ఎఫెక్ట్ అయినా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు ముందుకెళ్ళొద్దు. ఎందుకంటే ఎట్టైనా మునిగిపోతాం మనం. అందువల్ల అట్టపోయి అందరం మునిగిపోయా కూడా ఎట్టుండి కొంతవరకే కదా బాధపడేది. ముందు బతికుంటే తర్వాత ఏదో ఒక రోజు బలుసాకైనా తినచ్చు అంటారు కదా అలా.
సేఫ్‌గా మా అమ్మాయి మా ఇంట్లో ఉందనే ఆనందం మాకుంది.
మధ్యతరగతి వాళ్ళు ఇట్లా లెక్కలేసుకోండి, డైరీలు రాసుకోండి. పిల్లలు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు బంధువులు మాటిని ఆర్భాటాలకు పోయి గొప్పగా చేయొద్దు, గొప్పగా పోయి అప్పులు చేయొద్దు, తిప్పలు కొని తెచ్చుకోవద్దు. ఈ ఎక్కేసిన వాళ్ళు ఒక్కరు కూడా ఒక్క రూపాయి సహాయం చేయరు. మనం బాధపడుతుంటే తమాషా చేసేవాళ్ళు తప్పనిచ్చి. ఇవన్నీ ఎందుకు చెప్పొస్తున్నా అంటే నా జీవితంలో జరిగిన అనుభవాలు, ఇబ్బందులు. అవకాశం ఉండి మిగిలించుకోలేకపోతున్నారు చాలామంది. అవకాశాలు లేక ఆరాటపడి ఎన్నో రకాలుగా బాధపడేవాళ్ళు మాలాంటి వాళ్ళు ఎంతోమంది. ఈరోజు నాకు 4 సంవత్సరాల నుంచి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఈ దెబ్బలు తగులుతున్నా కూడా నేను 2021లో నాకు ఒక 20లో అమ్మాయి మ్యారేజ్ చేసి దెబ్బతిన్నాను. 2021లో కరోనా వచ్చి దెబ్బతిన్నాను. 2022లో కొంచెం పని బాగా జరుగుతున్న లోపల వేరే వాళ్ళు వచ్చి బౌండరీ పెట్టారు. అది ముందుగా ఆలోచన చేసి నాకున్న స్థలం అమ్మేసుకొని అప్పు తెచ్చుకొని ఇలా అయితే మనం దెబ్బతింటామని స్థలం అమ్మేసుకున్నాను.
అంటే ఆ స్థలం అది ఉండబట్టే కదా మనకు అక్కడికొచ్చింది. అదే అక్కడక్కడ ఏదైనా స్థలం వల్లనే ఉండాలి, లేకపోతే ఏదైనా కాస్త బంగారం అన్న ఉండాలి, కాస్త డిపాజిట్ అని ఉండాలి రేపైనా రోజు. ఎందుకంటే స్వతంత్ర వృత్తుల వరకు కాలం రోజు ఒకే విధంగా ఉండదు. మనకు వర్షం ఎప్పుడు పడిద్దో ఎప్పుడు ఆగిపోయి తెలియదు కదా. అలాగే మనకు ఎప్పుడు బాగా పనులు వస్తాయో ఎప్పుడు కరువు వస్తుందో తెలియదు. ఇప్పుడు వరుసగా నా పని కానీ చూసినట్టయితే ఇప్పుడు ఎంత డల్ అయిపోయిందంటే ఈ సంవత్సరం నెలకి 5-6 వేలు జరగట్లేదు, షాప్ రెంట్ కూడా రావట్లేదు. అయినా కూడా ముందు నిలబడగలిగానంటే పిల్లలిద్దరూ ఏదో ఒకటి జాబ్ చేస్తున్నారు, నేనేదో కాస్త కోస్త జాగ్రత్తగా ఉండబట్టి ముందు చూపుతుండబట్టి ఈ పరిస్థితులు ఎవరు నడగకుండా ఒకరిని చేయి చాపకుండా బతకగలుగుతున్నా. ఈ మాట అయితే మీకు ఉన్నోళ్ళు అంటారు, ఉన్నోళ్ళం కాదు, డైరీ రాసుకున్నాను కాబట్టి జాగ్రత్తగా ఉంటేనే మనకు బాడీకి ఎంత అవుతుంది, డైలీ ఖర్చు ఎంత అవుతుంది.
ఉన్న దాంట్లోనే జాగ్రత్త చేసుకున్నోళ్ళమి.
ఇంకా అనుకోకుండా ఉపద్రవాలు ఉన్నాయి చూడు, హాస్పిటల్ ఖర్చులు అవి ఇంకెప్పుడు తగులుతాయో మనకు తెలియదు.
నాకే ఎక్కువండి అనారోగ్యం ఖర్చు వాస్తవం చెప్తే.
అట్టాటి ఊహించిన ట్విస్టులు మాకు 2020 నుంచి తగులుతూనే ఉండి. నాకు 2020లో అమ్మాయి మ్యారేజ్ చేయటం, 2021లో నాకు కరోనా రావటం, 2022 బాగుందనే ఒకరికి మన పనిలో పోటీ రావటం, 2023లో అమ్మగారికి క్యాన్సర్ వచ్చి అమ్మగారు చనిపోవటం, అమ్మగారి నుంచి వచ్చి సపోర్ట్ పోవటం, 2024కి వచ్చేసరికి పని పూర్తిగా తగ్గిపోవటం, మళ్ళీ నా కాలు దెబ్బ తగలటం, మా ఆవిడకి మళ్ళీ 2 సార్లు ఇప్పుడు చూపించేది హాస్పిటల్లో ఆపరేషన్ చేయాలి.
కరోనా ఒకరికి కాదండి. మా ఇంట్లో ముగ్గురికొచ్చింది. మా అబ్బాయికి, మా వారికి, నాకు. మా అమ్మాయికి కొంచెం దేవుడి దయ వల్ల.
ఇన్ని దెబ్బలు తట్టుకున్నా నిలబడుతున్నామంటే డైరీ అనేది రాసుకోండి. మీ సంపాదన మీ శక్తి సామర్థ్యాలు అంచనా వేసిద్ది డైరీ. అప్పుడు మీకు గర్వపడకుండా మనం ఎలా జీవించాలి అనేది నాకు అర్థం వస్తుంది. డైరీ రాసుకోండి, జీవితాన్ని మార్చుకోండి. అదృష్టం అనేది అది ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ దురదృష్టం అనేది ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది. దాంట్లో కింద పడకుండా ఉండాలంటే మనకి కొన్ని అవకాశాలు ఇస్తాడు భగవంతుడు. జాగ్రత్త అనేది ముందు చూపు అనేది ఉండాలి. విచ్చలవిడిగా ఖర్చులు పెట్టడం, అందరు పక్కన వాళ్ళతో పోటీ పడటం, అట్లా పోటీ పడటం వల్ల మధ్యతరగతి జీవితాలు సగం సంకనాగిపోతాయి. పరిస్థితులు బాగలేనప్పుడు ఏ ఫంక్షన్లకు వెళ్ళొద్దు. అక్కడ పోవటం వల్ల నీకు బాధ కలిగిద్ది.
ఇది వాస్తవం అండి నిజంగా.
వాళ్ళు మంచి గుడ్డలు వేస్తారు, మంచి డ్రెస్సులు వేస్తారు, ఆడవాళ్ళకి చులకనగా మాట్లాడుతూ ఇంట్లో వచ్చి పోవడం ఇది గొడవ అయింది. అక్కడ పోవటం ఎందుకు? మనం
అలా అని నేను అడగనండి మళ్ళా. నేనసలు ఎప్పుడు అడగల అట్లా.
అడిగే ఆడవాళ్ళైనా ఎవరైనా సరే మనం ఫంక్షన్లకు పోవటం వల్ల ఎవరో ఒకరు నలుగురు పచ్చంగా ఉన్న వాళ్ళు కనపడి మనకు ఏదో ఒకటి నీళ్ళు చెప్పి ఇంటికి వచ్చి మనశ్శాంతి కోల్పోవాల్సి వస్తుంది.
ఆ!
కుక్క జోలికి పోయి చక్కదనం పోగొట్టుకోవటం ఎందుకని మన పరిస్థితులు బాగలేనప్పుడు నలుగురిలో పోకూడదు. ఇలాగని ఉండగలిగితే అందరి జీవితాలు బాగుంటాయి, అందరం బాగుంటాం. కాలం అనుకూలంగా ఉండకపోయినా కాలాన్ని మనం అనుకూలంగా మార్చుకోవాలి.
అవును.
వ్యతిరేక దిశలో కూడా ఎలా బతకాలి అనేది నా డైరీయే నాకు నేర్పిన పాఠం. కాలం ముందు చూపు ఉండాలి, ముందు ఆలోచన ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం హేళన కాకుండా హీనం కాకుండా బతకగలుగుతాం. ఒకరి దగ్గరికి పోనప్పుడే మనం గౌరవంగా బతుకుతాం. ఇప్పుడు నేనేం పచ్చడి తింటున్నాను, పున్నీళ్ళు తింటున్నాము, ఏం తింటున్నాము, మేము ఎవరు బంధువుల దగ్గరికి పోము, ఎక్కడికి పోము. పోతే రెచ్చగొడతారు, సమస్యని పెద్ద చేస్తారు, మనల్ని గందరగోళం పట్టిస్తారు. బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, అదేమంటారు, అనుకూలం కాని చోట అధికులమై ఉండరాదు, కొంచెం ఉండడు కొదవలేదు. నలుగురిలో పోపోయినంత మాత్రం మనకు వచ్చే నష్టమేం లేదు. మనంతట మనం మన ఇంట్లో ఉంటే మనకేం కొదవలేనట్టు కాదు. ఒకరిని చేయి చాపకుండా మన బతుకు మన బతికినంతకాలం ఎవరికి లొంగాల్సిన అవసరం లేదు, ఎవరికి వంగాల్సిన అవసరం లేదు. మంచితనానికి లొంగండి, మంచి వాళ్ళకి నమస్కరించండి, పెద్దలను గౌరవించండి. అంతేకాని ప్రతి అడ్డమైన వాళ్ళకి లొంగొద్దు. బతకాలంటే ఇదే పాయింట్. మనం గౌరవంగా బతకాలంటే, గోప్యతగా బతకాలంటే మనం ఉన్న దాంట్లో సర్దుకొని బతకాలి, ముందు చూపు ఉండాలి, విచ్చలవిడితనం పనికిరాదు. Thank you friends.
సరే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. సపోర్ట్ చేయండి.